ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. శ్రీ జ్ఞానము విజ్ఞానము అని ఇదివరకు మనం చదువుకున్నాము. జ్ఞానం అంటే గురువుల నుంచి, పెద్దల నుంచి విన్నది, వేద శాస్త్రాలు పురాణాలు చదవటం ద్వారా సంపాదించింది. ఈ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టటమే విజ్ఞానం. మనం ఇప్పటిదాకా ఆరు అధ్యాయాల్లో ఎంతో కొంత జ్ఞానం నేర్చుకున్నాం. ఇప్పుడు ఆ జ్ఞానం ఎలా ఆచరణలోకి వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు నేర్చుకుందాం. ఈ అధ్యాయంలో పరా ప్రకృతి, అపరా ప్రకృతి, సృష్టిలో ఉన్న అన్ని వస్తువులలో, జీవరాశులలో పరమాత్మ యొక్క ఉనికి, దైవీ శక్తుల, ఆసురీ శక్తులు, దేవతల ఉపాసన, పరమాత్మ గురించి తెలిసిన వారు, తెలియని వారు ఎలా ప్రవర్తిస్తారు, అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కిందటి అధ్యాయంలో సాధకుడు పరమాత్మను శ్రద్ధాభక్తులతో ధ్యానం చేస్తే ఎటువంటి సద్గతులు పొందుతారు అనే విషయాన్ని తెలుసుకున్నాం. పరమాత్మ స్వరూప స్వభావాలను కూడా చక్కగా తెలుసుకుంటే ధ్యానయోగం మరింత సమర్థవంతంగా చేసుకునే అవకాశం ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ భగవానువాచ ఫస్ట్ శ్లోకం ఏడవ అధ్యాయంలో. మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రమాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. ఓ పార్థ, నీతో సహా నాయందు ఆసక్తి కలిగిన వారు, నాయందు మనసు నిలిపిన వారు, నన్నే ఆశ్రయించిన వారు, యోగమును అభ్యసించిన వారు నన్ను ఎటువంటి సందేహమునకు తావు లేదు. సమగ్రంగా ఎలా తెలుసుకోగలరో ఈ విషయముల గురించి వివరిస్తాను, శ్రద్ధగా విను. మనందరికీ ఒకటి తెలుసు, నేను నీకు, నేను అంటే నా శరీరము, నా శరీరం పుట్టగానే దానికి పెట్టిన పేరు, అది పెరిగి పెద్దదయ్యి ఒక రూపం సంతరించుకుంటుంది. ఆ రూపం కాబట్టి నేను అంటే నా పేరు, నా రూపము అని మన భావన. నీవు అంటే నీ శరీరము, ఆ శరీరానికి ఉన్న పేరు, ఆ శరీరానికి ఉన్న ఆకారము అని భావన. నేను అంటే ఈ శరీరము కాదు, నాలో ఉన్న ఆత్మ అని తెలుసుకోవటమే జ్ఞానము. అందుకే మాం జ్ఞాస్యసి అన్నారు. కృష్ణ పరమాత్మ అంటే నా గురించి తెలుసుకో, ఆత్మ గురించి తెలుసుకో అని అర్థం. అలాగే నేను అంటే నా పేరు, నా శరీరం అనే భావన, అంటే ప్రాకృతిక స్వభావము కలిగి ఉండటం. నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మస్వరూపుడను అని తెలుసుకోవటమే పరాప్రకృతిని గురించి తెలుసుకోవటం. అలాగే నేను దేవుడిని పూజిస్తున్నాను అంటే నేను వేరు దేవుడు వేరు అని తెలుసుకోవటం. సగుణోపాసన నేను పరమాత్మ వేరు కాదు, పరమాత్మ నాలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు, నేను ఆత్మస్వరూపుడను, కానీ ఈ శరీరం కాదు అని తెలుసుకోవటమే నిర్గుణోపాసన. ఈ రెండింటి గురించి తెలుసుకోవటమే జ్ఞానము. తెలుసుకున్న జ్ఞానమును ఆచరించటమే విజ్ఞానము. ఈ రెండింటి గురించి ఈ అధ్యాయంలో మనం తెలుసుకుందాం. మనలో భగవంతుడి మీద ఆసక్తి కలిగిన మనసు కలవారు, పూర్తిగా పరమాత్మను ఆశ్రయించిన వారు, కనీసం పరమాత్మ గురించి తెలుసుకున్నవారు చాలా తక్కువ. భగవంతుని గురించి ఎటువంటి సందేహములు లేకుండా తెలుసుకున్నవారు ఇంకా తక్కువ. కేవలం గర్భగుడిలో ఉండే విగ్రహాలే దేవుళ్ళు అని నమ్మేవారు, వాటికి అలంకారాలు చేస్తూ ఊరేగిస్తూ తృప్తిపడేవాళ్ళు కొందరు. యజ్ఞములు, యాగాలు, పూజలు, వ్రతాలు చేయటమే భక్తి అని నమ్మేవాళ్ళు కొందరు. బాబాలు, స్వామీజీలు మాత్రమే దేవుళ్ళు అనే అని నమ్మేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇవన్నీ తప్పు కాదు, అన్నీ కావలసినవే. కానీ ఇవన్నీ ప్రాథమిక విద్యలు, అంటే ఎలిమెంటరీ విద్యలు. వీటి నుంచి మానవుల మాధ్యమిక విద్య, తరువాత ఉన్నత విద్య వైపు మళ్ళాలి. అంటే సగుణోపాసన నుంచి నిర్గుణోపాసనకు మళ్ళాలి. అందుకే మొదటి పదంలోనే మయ్యాసక్త మనాహ్ అంటే నా గురించి తెలుసుకోవాలనే ఆసక్తి, కోరిక కలిగి ఉండాలి. తరువాత అభ్యాసము చేసి పరమాత్మ తత్వమును తెలుసుకోవాలి. ఈ తెలుసుకోవటంలో సందేహానికి తావు ఉండకూడదు. ఎటువంటి సందేహమునకు తావు లేకుండా అసలైన భగవత్తత్వము తెలుసుకున్నవారు చాలా తక్కువ. అందుకే భగవంతుని తెలుసుకోవటానికి కావలసిన అర్హతలు ఏమిటి అనేవి ముందు చెప్పారు. ఒకటి, భగవంతుని గురించి తెలుసుకోవాలి అనే ఆసక్తి కల మనసును కలిగి ఉండాలి. రెండు, భగవంతుని గురించి సందేహం లేకుండా తెలుసుకోవటానికి తగిన యోగమును అభ్యసించాలి. అంటే ఆత్మ సాక్షాత్కారానికి అవసరమైన అన్ని ప్రయత్నాలు చెయ్యాలి. మూడు, పూర్తిగా భగవంతునే ఆశ్రయించాలి. మానవ ప్రయత్నాలు ఎన్ని చేసినా భగవంతుని అనుగ్రహం లేనిది అవి సఫలం కావు. కాబట్టి ప్రతి మానవుడు ఆత్మదర్శనం చేయటానికి తన వంతు ప్రయత్నం చేస్తూ పరమాత్మ అనుగ్రహం కూడా పొందాలి. దానికి ఒకటే మార్గం, నేను చేస్తున్నాను అనే అహంకారమును పూర్తిగా వదిలిపెట్టి పరమాత్మనే ఆశ్రయించాలి. భగవంతుని గురించి తెలుసుకోవటానికి, భగవంతుని మీద ఆసక్తి కలగటానికి మనకు దేవాలయాలు ఆవిర్భవించారు. వివిధ రకములైన దేవతార్చనలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. పరమాత్మ గురించి తెలుసుకోవటానికి, పరమాత్మను అర్చించటానికి ఆవిర్భవించిన ఆలయాలకు మనం ఆర్భాటాలకు నిలయాల ఆర్భాటాలకే నిలయాలుగా చేశాం. మనం మన గొప్పలు ప్రదర్శించటానికి ఉపయోగించుకుంటున్నాం. ఆలయాల్లో ప్రశాంతత, దైవ దర్శనం కూడా లభించటం లేదు. మనకు మనస్సు ప్రధానమైంది అని చెప్పుకున్నాం కదా, అది ఒక టార్చ్ లైట్ వంటిది. దానిని మనం ప్రాపంచిక విషయాల వైపు తిప్పితే కేవలం ప్రపంచంలో ఉన్న విషయాలే కనపడతాయి. దాని వెనుక ఉన్న మనం మనలో ఉన్న ఆత్మస్వరూపుడుగా ఉన్న పరమాత్మ కనపడడు. ఆ టార్చ్ లైట్ మన వైపుకు తిప్పుకుంటే మనం పూర్తిగా ఉన్న ఆత్మస్వరూపం కనపడుతుంది. ఇదే ఇందులో ఉన్న రహస్యం. మనందరం మనస్సు అనే టార్చ్ లైట్ మన వైపుకు తిప్పుకునే పైన చెప్పబడిన మూడు విషయాలు పాటిస్తే పరమాత్మను చేరవచ్చు. మనస్సుకు ఒక గుణం ఉంది. మనం దేని మీద ఆసక్తి చూపిస్తామో దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తుంటుంది.
మనం అందరం ఎక్కువగా ప్రాపంచిక విషయాల మీద, అనవసరమైన విషయాల మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తాము. మనసు కూడా వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ, చింతిస్తూ, విశ్లేషిస్తూ ఉంటుంది. పండితులు, విజ్ఞులు అయిన వాళ్ళు ఎల్లప్పుడూ భగవంతుని మీద ఆసక్తి కలిగి ఉంటారు. అటువంటి వాళ్ళ మనసు కూడా భగవంతుని పూజిస్తూ, క్రీ కీర్తిస్తూ, భజిస్తూ, ధ్యానిస్తూ ఉండటం మీద ఆసక్తి చూపిస్తుంది. అందుకనే ఈ శ్లోకాన్ని మయ్యాసక్త మనః పార్థ అని మొదలుపెట్టారు. మయ్యాసక్త మనః పార్థ అంటే, ఓ అర్జున, నా యందు ఆసక్తి కలిగి ఉన్న మనసు కలవారు యోగం యజ్ఞం, యజ్ఞమును అంటే ధ్యాన యోగమును అభ్యాసం చేస్తూ మదాశ్రయ నన్నే ఆశ్రయించుకొని ఉంటారు. కాబట్టి ఇక్కడ ధ్యానము, భగవంతుని మీద ఆసక్తి, భక్తి అవసరం అని చెప్పారు పరమాత్మ. అటువంటి వారు అసంశయం అంటే ఎటువంటి సందేహము లేకుండా, సమగ్రం అంటే పూర్తిగా, మాం యథాజ్ఞాస్యసి ఎలాగైతే నన్ను తెలుసుకుంటారో దానిని గురించి తచ్ఛృణు వివరంగా చెబుతాను, శ్రద్ధగా విను. కాబట్టి భగవంతుని తెలుసుకోవాలంటే భగవంతుని మీద ఆసక్తి కలిగి ఉండాలి, భగవంతుని ఆశ్రయించాలి. అంటే నీవే తప్ప నితహ పరం బెరుగ అని పూర్తిగా సరెండర్ అవ్వాలి. భగవంతుని ధ్యాన యోగంతో ధ్యానం చేస్తూ మనసును ఆత్మలో నిలపాలి. ఈ మూడు చేస్తే ఆత్మదర్శనం కలుగుతుంది. భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అనే జ్ఞానం కలుగుతుంది. హరే కృష్ణ.